శ్రీ గురుభ్యో నమః. నిన్న శివుడు మాధవుడు అనే దాని మీద చదువుకున్నాం. అది అను శాంతితో మనం ఉండాలి, తగ్గ అంతా ఒకటే అని ఆలోచించుకోవాలని చెప్పి చెప్పాడు. శంకర్ నారాయణుడు అలా అంటే ఒకే తత్వం అంటే అంతా వేరు వేరు కాదని చెప్పి ఒకటే తత్వం. ఇప్పుడు అద్వైత తత్వం. భగవానుడు భారత యుద్ధంలో పార్థసారథి అయి అర్జునుని రథం తోలాడు. అర్జునుడు దయార్ద్ర చిత్తుడై దయార్ద్ర చిత్తుడై శోకాగ్రస్తుడు కాగా భగవంతుడు అతన్ని ఈ చందంగా మందలించాడు. క్లైబ్యం మాస్మమాహ పార్థ నైతత్వోపపద్యతే పద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతపః. అనగా శత్రువులకు మంటెత్తించే శక్తిగల ఓ అర్జున, మగటిమిని కోల్పోకు, గుండెలు జారిపోనీకు, కయ్యానికి పోవడానికే సిద్ధపడి వచ్చావు, ఇప్పుడు వెనదీయడం ఎందుకు? యుద్ధం పాపం, కయ్యానికి నడుం కట్టిన నా గురువులు, పెద్దలు, అన్నలు, తమ్ములు వీరినందరినీ నేను ఎట్లా చంపేది, కనుక యుద్ధం చెయ్యను అని అతడు దుఃఖం చేత వికలుడై రథం మీద కూలబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పైన చెప్పిన విధంగా మందలించాడు. ఇంకా ఈ రీతిగా బోధించడానికి పూనుకున్నాడు. నీవు భీష్ముడు నన్ని, ద్రోణుడనన్ని, కర్ణుడనన్ని ఎవరిని అంటావో వారు ఒకనాడు ఉంటే మర్నాడు పోయేవారే. శరీరాలకు భీష్ముడు ద్రోణుడు అనే పేరు లేదు. ఆత్మ ఖండింపబడదు. అగ్ని ఆత్మ ఆత్మను కాల్చలేదు. నీరు దీనిని తడపలేదు. గాలి దాన్ని ఎండిపోయేటట్లు శోషింపచే శోషించేటట్లు చేయలేదు. ఇది శాశ్వతమైనది. పోయేది శరీరమే, ఆత్మ మాత్రం నిత్యం. ఆత్మ అనేది భీష్ముడు ద్రోణుడు అని నీవు చెప్పే వారి శరీరంలో ఉండి తెలుసుకునే చైతన్యమే. పోయేది వచ్చేది దేహమే. ఈ భీష్మ ద్రోణాదులు నీ బాణాలచే చచ్చిపోతారని అనుకుని గడబిడ పడకు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి జ్ఞానోపదేశం చేశాడు. అర్జునుడి ప్రశ్న ఏమిటి? పూజింపదగిన భీష్మ ద్రోణాదులు నేను బాణాలచే ఎట్లా బాధిస్తాను? వారిని చంపి జయం పొందితే కలిగే లాభం ఏమిటి? రాజ్యం ఒకటే కదా. కావలసిన వారు చుట్టాలు, పక్కాలు, గురువులు మొదలైన వారు చచ్చిపోతే కానీ రాని రాజ్యం వస్తేనే పోతేనే. గురువులను చంపకుండా వెచ్చమెత్తైనా పొట్ట పూడ్చుకోవచ్చును. కానీ నెత్తురుతో తెరిచిన అర్ధకామాదులను అనుభవించడం ఎట్లా అని అర్జునుడు దేహమే ఆత్మ అని అనుకుని ప్రశ్నించాడు.
శ్రీకృష్ణుడు తగిన చందంగా ప్రత్యుత్తరం చెప్పదలిచి, అర్జున, నీవు ద్రోణుడు భీష్ముడు అనేది వారి దేహాలనా లేక ఆత్మలనా? శరీరం నాశనం కావచ్చు, పుట్టిన వస్తువు ఏనాడో గిట్టవలసిందే. ఏదైనా విత్తు నాటితే ఈనాడు మొలకెత్తి పెరిగి ఏనాడో మళ్ళా గిట్టవలసిందే. మనం చూస్తూ ఉండగానే ఎండి పడిపోతుంది. అలాగే శరీరం కూడా పడిపోతుంది. లోపల ఉండే ఆత్మ అవినాశి, దానికి చావు పుట్టుకలు లేవు. ఏ వస్తువు ఈ ప్రపంచం అంతా నిండి ఉందో ఆ వస్తువు నాశరహితమైన తెలు నా రా నాశరహితమైనదని తెలుసుకో. మార్పు లేని వస్తువును నాశనం చేయడం అనేది కాని పని. దేని చేత ఈ ప్రపంచమంతా నిండి తొణికిసలాడుతూ ఉందో దానికి నాశనమను మాట లేదు. ఏ వస్తువు లోకమంతా నిండి ఉంది అని అంటే అంతటికి అంతర్యామి అయిన వస్తువు ఈశ్వరుడే అని చెప్పవలసిన వస్తుంది. అతడే నాశనం లేనివాడు, నిత్యుడు, చావు పుట్టుకలు లేనివాడు. శరీరం లోపల వెలుపల ఉండేది అతడే. అతడే లోపల ఉండి నేను నేను అని తోచే అహంభావంతో కూడి ఉన్నవాడు. ఆయన తప్ప వేరే వస్తువు మరి లేదు. సర్వగతమైనట్టు వస్తువు నాశనం లేదు, వస్తువుకు నాశనం లేదు. అన్ ఆత్మ అన్ని శరీరాల్లోనూ ఉండే వస్తువే. అదే ఈ భీష్మద్రోణాదుల శరీరంలోనూ ఉంది. నువ్వు చంపేది వారి దేహాలను, వారి ఆత్మలను నువ్వు నాశనం చేయలేవు. ఈ తత్వం నీవు తెలుసుకో అని భగవానుడు అర్జునులకు ఉపదేశం చేశారు. ఒక్క స్విచ్ నొక్కితే అన్ని దీపాలు వెలుగుతాయి. ఆ దీపాలు కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి. వీటికన్నిటికీ మూలకారమైన శక్తి ఒక్కటే. ఒక దీపం పగిలిపోయినంత మాత్రాన మూలశక్తి మాయం అవుతుందని ఎవరైనా అనగలరా? ఇట్లే జ్ఞానమయంగా అన్ని చోట్ల అఖండంగా వ్యాపించి ఉన్న శక్తి శరీరాల నుండి బుద్ధిరూపంగా వ్యాపించి ఉంది. మహాత్ముల ఆత్మాను ఆత్మ మహాత్మగా, అల్పమతుల ఆత్మ అల్పాత్మగా అవుతూ ఉంది. అట్టి వస్తువు నీచే ఎట్లా చంపబడుతుంది? నేను చంపుతాను అనుకోవడం తప్పే కనుక నీ ధర్మం నువ్వు చెయ్యి. శరీరాలను గురించి నీవు చింతపడక పడక కయ్యానికి నడుంకట్టు. శ్రీకృష్ణ భగవానులు ఇట్లా ఇట్లా చెప్పి ముగించారు. భగవంతుడు ఒకప్పుడు అద్వైత సరళిలో మాట్లాడతారు, మరొకప్పుడు మీమాంసకుల రీతిగా చర్చ చేస్తారు. ఇట్లా ఇన్ని విధాలుగా చర్చ చేస్తే మనం దేని పట్టుకోవాలి? ఆదిశంకర్లు అవతరించి దిగ్విజయం చేసే కాలంలో శాంతము ఆనందము కలిగించే నిజతత్వం ఇలా అందరికీ ఉపదేశించారు. ఆత్మ కంటే వేరైన వస్తువు ఏదీ లేదు. ఆత్మకు భిన్నంగా ఇంకో వస్తువు ఉన్నదనే మిథ్యాజ్ఞానమే దుఃఖానికి కారణం. నేను వేరు ఆత్మ వేరు అనే తలపే అజ్ఞానం అని చాలా ఏండ్లు శ్రమ చేసినా లభ్యం కాని శాస్త్రజ్ఞానం శంకర్లకు సులభంగా లభించింది. అమలమైనది అద్వైతం. ఇన్ని శాస్త్రాల తత్వాలు తెలుసుకోవడం వల్ల కలిగే ఆనందమే. అద్వైత తత్వంగా ఏర్పడే ఆనంద సాగరంలో మునకలు, సమస్త వస్తువుల వల్ల కలిగే ఆనందం అమలమైన అద్వైతంలో ఇమిడి ఉంది. సాంఖ్యయోగం, కర్మానుష్ఠానం మొదలైన వారి వల్ల కలిగే ఫలితాలన్నీ అద్వైత జ్ఞానం వల్ల కలుగుతుంది. అన్ని వస్తువులలో ఉన్న పరమాత్మను చూచేవానికి ఆనందం తప్ప వేరే ఏముంది? వారికి దుఃఖము లేదు, వినాశము లేదు. అతనిలో అన్ని తత్వాలు అడిగిపోతాయి. ఆ స్థితి శ్రీ కామాక్షి కటాక్షమి. అపరిగ్రహం. మనుషులై పుట్టినందుకు సత్యం తెలుసుకోవడమే ఫలం. సత్యం తెలుసుకోవడంగా చేస్తే మేను దాల్చి పుట్టినందుకు ఫలం పొందలేదన్నమాట. కొంచెం పరిశీలిస్తే సత్యం ఈశ్వరుడే తేలుతుంది. సత్యవస్తువు యొక్క ఎరుక సరిగా నాటుకుంటే నేను, మేము అనే మాటలు అడుగులోంచి ఎగిరి చక్కపోతాయి, ఎగిరిపోతాయి. నదులన్నీ సముద్రంలో కలిస్తే తమ తమ రూపం వదిలి ఎలా సముద్రపు నీళ్ళే అయిపోతాయో అలాగే జీవాత్మ పరమాత్మలో కలిస్తే సత్యవస్తువే అవుతుంది. అప్పుడు నేను అని అహంకారం తొలగిపోతుంది. ఆయువు ఉన్న కాలంలో మనం ఈ దేహాన్ని ఆధారంగా చేసుకుని పరమాత్మ స్వరూపంలో ఐక్యం కావడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మనుష్యత్వానికి ఫలం. అదే వేదాంతం. వేదాంతం కొన్ని వేళల్లో మనకు అర్థమవుతుంది, కొన్ని వేళల్లో అది మన మొన్న మొన్న స్థితిని బట్టి వేదాంతం ఆకళించుకోవడానికి, జన్మ సాఫల్యం పొందడానికి తప్పకుండా చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. వాటినే అష్టాంగ యోగమని అంటారు. ఈ యోగానికి ఎనిమిది అంగాలు. అవి యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి. వీనిలో మొదటి మెట్టు యమము. మళ్ళీ దానికి ఐదు మెట్లు. దానిలో వీనిలో మొదటి మెట్టు ఎక్కిన వానికి వేదాంతం అర్థం కాదు. అట్టివానికి ఆత్మసాక్షాత్కారం, బ్రహ్మ సాక్షాత్కారం ఇత్యాది పదాలను సైతం అనడానికి వీలు పడదు. సత్యవస్తువును చూడడానికి తహతహలాడే సాధకుడు ఒక్కొక్క మెట్టే ప్రయత్నపూర్వకంగా ఎక్కాలి. అహింస, సత్యం, అస్థేయం, ఇతరుల సొమ్ముకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశపడకపోవడం అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం అనేవి యమా యమములో అంతర్భాగాలు. మనకు కావలసిన దానికంటే ఎక్కువ గ్రహించడం అంటే అపరిగ్రహం. నియమం ఉంటేనే సత్యవస్తువును చూడడానికి వీలు కలుగుతుంది, భగవంతుని అనుగ్రహం దొరుకుతుంది. జన్మ సాఫల్యం కోరేవారు తమ తమ అవసరాలు మించి ఒకంతైనా పరిగ్రహం చేయరాదు. కలిగిన వారు లేని వారికి సాయం చేయడమే పుణ్యం, అదే వారికి మోక్షప్రదం. అష్టాంగ యోగంలో మొదటిదే మొదటిదే అపరిగ్రహం. అహింస అనేవి ఏ ప్రాణికి మన వల్ల హింస కలగరాదు. డబ్బు ఉంది కదా అని అనవసరమైన వస్తువులకు దుబారా చేయరాదు. అట్లా చేసే వ్యయంతో లేమితో కొనుట్టుకు కొట్టుకునే వారికి వారి అవసరాలు తీర్చవచ్చు. అలా చేస్తేనే, చేయడానికి ఇస్తేనే బ్రహ్మ సాక్షాత్కారానికి చావు సమీప తోవ దొరుకుతుంది. బ్రహ్మ సాక్షాత్కారానికి దాపు అంటే సమీప తోవ దొరుకుతుంది తోవ దొరుకుతుంది. అష్టాంగ యోగానికి మొదటి సోపానం అది. దాన్ని ఎక్కకపై ఎక్కక పై సోపానికి పోవడం అసంభవం అని విశదీకరించడానికే దీన్ని చెప్పడం.
పేజీ నూట తొంభై ఎనిమిది వాల్యూమ్ వన్ జగదూర్ జగదూర్ బోధలో చెప్పిన మాటలు ఇవి అనమాట. మోక్షం. ఇందిరాలోకమాత మా క్షీరోద తనాయ రమా భార్గవి లోకజన్ని క్షీరసాగర కన్యక. శ్రీ మహాలక్ష్మికి ఈ పేర్లే కాక మా అనే పదమును లక్ష్మీ పేరే. భృగు మహర్షి కోరిక మేరకు ఆమె భార్గవిగా ఆవిర్భవించి మహావిష్ణువును పెళ్లి చేసుకుందిట. ఇదే విధంగా రాజరాజేశ్వరి కాత్యాయన మహర్షికి అవతరించింది, కాత్యాయని అయింది. కాత్యాయనుడు భృగువు గౌరిని లక్ష్మిని కని పెంచి ఈశ్వరుడికే సమర్పించారు. ఇదే విధంగా వేరే పని మీద త్రిమూర్తులను అవతరించిన ఈ మురుగురును దత్త ఈ మూవురును దత్తాత్రేయునిగా పోతపోసి పుత్రునిగా స్వీకరించే భాగ్యం అనసూయాదేవికే కలిగింది. ఏ సంబంధం లేక కృష్ణ పరమాత్మను శిశువుగా పెంచే భాగ్యం దక్కింది యశోదకే. మనకందరికీ బిడ్డలంటే ఉత్సాహం, వాత్సల్యం, ప్రేమ. లాలిస్తే బిడ్డలు, పూజిస్తే దేవుళ్ళని సామెత. బిడ్డలకు బుద్ధి వృద్ధి కానంత వరకు కామక్రోధాలు కలగవు. వారి కోపం క్షణికం, వారి దుఃఖం క్షణికం. ఒక నిమిషంలో ఏడుపు, ఇంకో నిమిషానికి ఆనందం. ఏది దీర్ఘంగా ఉండదు. కానీ మనకు క్రోధం, శోకం, ద్వేషం అన్నీ దీర్ఘకాలం ఉంటుంది. ఇవన్నీ శిశువులకు వలె క్షణికంగా ఉన్నా పర్వాలేదు. కానీ ఈ గుణాలు లోతు లోతులకు పోక పై పైనే వస్తూ పోతూ ఉంటే అదే నిజమైన జ్ఞానం. ఇట్లా ఎవరైనా ఉండగలిగారంటే అది అమ్మ చూపు వలన అంబికా దయాచిహ్నం. మోక్షం అనేది చచ్చిపోయిన తర్వాత ఏదో లోకానికి పోయి అనుభవించడం కాదు, అది ఈ లోకంలోనే చేతికందిన పండులాగే కావాలి. ఇప్పుడు మోక్షం అబ్బితేనే చచ్చిన తర్వాత మోక్షం అబ్బడం. మనం స్వల్పకాల స్వల్ప కారణానికే దుఃఖిస్తూ భయపడుతూ ఉంటాం. అలాగే మనలో కొందరు తొందరగా కామక్రోధాలు కలగడం లేదు. కొందరకు ఏం వచ్చినా సరే కానీ అని గుండె నిబ్బరంతో వారు ఉంటారు. జ్ఞానుల మనసు ఒకంతైనా అలజడి చెందదు. మరణానికి ముఖ్య కారణాలు నాలుగు. అవి భయము, కోపము, కామము, దుఃఖము. కామక్రోధాదులకు అరిషడ్ వర్గాల పేరు. వీణి జయించడమే మోక్షం. బాల్యం మొదలుకొని కామక్రోధాలను అణిచిన వాడు చిరంజీవి అవుతాడు. ఎంత వానొచ్చినా తడిని గొడుగును వాటర్ ప్రూఫ్ గొడుగు అంటాం. మనం కూడా ఆ గొడుగు వలె కామక్రోధ శోక ప్రూఫ్ కావాలి. అయితే అదే ముక్తి, అదే మోక్షం. అది చనిపోయిన తర్వాత దొరికే వస్తువు కాదు, ఈ లోకంలోనే ఉండాలి. ఈ లోకమే ఆ పరీక్షకు ఉరిపిడిరాయి. మనకు శిశు స్వభావం ఏర్పడిపోవాలి. భయం కానీ దుఃఖం కానీ మనసులో అతుక్కుని పోతుకుండా చేసుకోవాలి. ఈ పక్వస్థితి మరి మరింత కమియమాగిన పండు పండితే మనకును సాక్షాత్ దక్షిణామూర్తిని వలెనే ఉండిపోతాం. ఈ శరీరం ఉన్నప్పుడు కామక్రోధ ప్రకోపం ఓర్చుకోవాలి. శిశువుల వలె సహజ స్థితికి వచ్చే రీతి అలవాటు కావాలి. కృష్ణ భగవానులకు కామము ఒక లీల, కోపము ఒక లీల. మనం కూడా ఇట్లా నేర్చుకోవాలి. శిశుభావం కలగడానికి మనం స్వామిని శిశువుగా భావించి ఆరాధించాలి. మనకి ఏ భావం సహజంగా ఇష్టమో ఆ భావంతో భగవదారాధన చేయాలి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.